సిటీలో కురుస్తున్న వర్షాలపై GHMC అన్ని విధాలుగా అప్రమత్తంగా ఉందన్నారు కమిషనర్ ఆర్వి కర్ణన్. హైడ్రా, జలమండలి, వాటర్ బోర్డుతో సమన్వయంతో పనిచేస్తున్నామని చెప్పారు. రేపటి నుంచి 3 రోజుల పాటు భారీ వర్షం ఉంటుందని వాతావరణ శాఖ అలర్ట్ ఇచ్చింది. నగరంలో ఎక్కువ వర్షపాతం నమోదైతే ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాల లిస్టు తీశామని చెప్పారు. ఆయా ప్రాంతాల్లో ముందస్తుగానే టీమ్స్ మోహరిస్తాయన్నారు. 3 రోజులు భారీ వర్షాలుంటాయని వెదర్ ఆఫీసర్స్ చెప్పడంతో ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దంటున్న కమిషనర్ ఆర్వి కర్ణన్తో సదానందం ఫేస్ టు ఫేస్.
సిటీలో కంటిన్యూస్గా రెయిన్స్ పడుతూనే ఉన్నాయి. సో దీంతో ఇటు GHMC సిబ్బంది ఆన్ ఫీల్డ్కి వెళ్ళి ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో ఇతర శాఖలతో కలిసి పబ్లిక్కి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. సో ఇదే కాకుండా రేపటి నుంచి హైదరాబాద్లో 3 డేస్ పాటు ఆరెంజ్ అలర్ట్ ఉందంటూ ఐఎండీ ఇప్పటికే సూచనలు చేసింది. సో దీని ప్రకారం GHMC ఎలా చేయబోతుంది, ఎట్లాంటి యాక్షన్ ప్లాన్ ఉంది, ఇవన్నీ మనతో మాట్లాడడానికి GHMC కమిషనర్ ఆర్వి కర్ణన్ ఉన్నారు. సార్ చెప్పండి, రేపటి నుంచి 3 డేస్ పాటు ఆరెంజ్ అలర్ట్ ఉందంటూ ఐఎండీ సూచించింది. సో దీని ప్రకారం ఎట్లాంటి యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్ళబోతున్నారు?
సో ఆల్రెడీ క్లియర్ యాక్షన్ ప్లాన్ ఉన్నాయి. ఈ మెయిన్ మేజర్ రెయిన్ఫాల్ వచ్చిందిన, మీడియం రెయిన్ఫాల్ వచ్చిందా, లేదా లో రెయిన్ఫాల్ వచ్చినా ఏ ఏరియా ఎఫెక్ట్ అవుతుంది, ఏ కాలనీ ఎఫెక్ట్ అవుతుంది, ఏ వాటర్ లాగింగ్ పాయింట్ వల్ల ట్రాఫిక్ ఎఫెక్ట్ అవకాశం ఉంటుంది, అదని ఆల్రెడీ ప్లాన్ చేయడం జరుగుతుంది. జోనల్ వైజ్ have clarity ఉంది. సో ఒకసారి మనకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, అక్కడ రెయిన్ఫాల్ ఎక్కువ పడిందినా we'll alert the entire team. So మన జోనల్ లెవెల్ నుంచి zonal commissioner, DCs, EEs and వారు ఏఈస్ అందరం వెళ్ళడం జరుగుతుంది. దాంతోపాటు వీల్ కోఆర్డినేట్ విత్ హైడ్రా. హైడ్రాతో ఎక్కువ ఈసారి కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది. హైడ్రా is the first రెస్పాండెంట్గా ఉంటారు. For supporting role, supporting support all will support by GHMC with man power ఉండొచ్చు, లేదన్నా రిసోర్సెస్ ఉండొచ్చు, లేదన్నా వెహికల్స్ ఉండొచ్చు. That will be done. And technical support also, we have technical strong technical engineering team కూడా ఉన్నారు, వారు కూడా చెప్పడం జరుగుతుంది.
సిటీలో ఎక్కువగా మనం రీసెంట్గా చూసినప్పుడు ఈవినింగ్ టైంలోనే ఎక్కువగా వర్షం కురుస్తుంది. అది లాగౌట్ టైం ఎక్కువగా IT ఎంప్లాయీస్కి. సో వీళ్ళకి ఏమైనా టైమింగ్స్ చేంజ్ చేసుకోమని మీరు ఏమైనా సూచనలు చేశారు? ఎందుకంటే వాళ్ళంతా ఒకేసారి లక్షల మంది బయటకు వస్తున్నారు, దాంతో ట్రాఫిక్, వర్షం ఇబ్బంది ఎక్కువగా అవుతుంది. సో అట్లాంటి సూచనలు ఏమైనా చేశారా సార్ మీరు?
పోస్ట్ లంచ్ టైంలో మనకు ఎక్కువ వర్షం స్టార్ట్ అవుతుంది because of monsoon. మాన్సూన్లో లో ప్రెషర్ ఏరియా యాక్చువల్గా ఈ టైంలో బిల్డ్ అయిపోయి ఉంటుంది. మార్నింగ్ అది ఎవాపరేషన్ వల్ల థండర్ స్టార్మ్స్ ఎఫెక్ట్ అన్ని ఆఫ్టర్ 4 to 5లో అవుతుంది. సో టెక్నికల్గా ఇది వెదర్ ప్యాటర్న్లో ఉంటుంది. బట్ మీరు చెప్పిన ప్రకారం అది peak time for traffic out. So we're working out with other departments. ఆ టైంలో we're still expecting some red alert వచ్చిందా definitely we'll work with them. మా because ఇది ఆరెంజ్ అలర్ట్ వల్ల అంత we're not able to predict కన్ఫామ్లో చెప్పడానికి అవకాశం లేదు. కంప్లీట్గా ఆఫీస్ షట్ డౌన్ చేయాలని చెప్పి when it red alert definitely we'll inform everyone. Even red alert వచ్చిందినా even inform the schools to close down also. ఆ పరిస్థితి ఇప్పుడు రాలేదు. బట్ ఆరెంజ్ అలర్ట్ వల్ల we're able to manage. But నేను రిక్వెస్ట్ చేసింది ఎవరెవర్ పాసిబుల్, ఎక్కడెక్కడ పాసిబుల్ ఉందని అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. Anyway we come to know that ఈ టైంలో వర్షం పడడానికి అవకాశం ఉంటుంది. ఆ టైంలో You can avoid going outside unnecessarily. అవసరం ఉన్నప్పుడు చేయాలి తప్ప అనవసరంగా బయట ట్రావెల్ చేయడం వల్ల అండ్ ట్రాఫిక్లో చిక్కడానికి అవకాశం ఉంటుంది. So that is the one request from my side.
So ఇంకొక విషయం, మూసీకి సంబంధించి ఇప్పటికే మూసారాంబాగ్ బ్రిడ్జ్ కూడా క్లోజ్ చేయడం జరిగింది. దానిపైనుంచి వాటర్ వెళ్తున్నాయి ప్రస్తుతం. ఇప్పుడు సంగారెడ్డి, వికారాబాద్ ఏరియాలో హెవీ రెయిన్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఒకవేళ జంట జలాశయాల నుంచి రెండింటి నుంచి వాటర్ రిలీజ్ చేస్తే మూసీ పక్కనున్న వారి సిచ్యువేషన్ ఏంటి సార్? ఎట్లాంటి అలర్ట్స్ ఉంటాయి ఆ చుట్టుపక్కల?
మూసి ఇప్పుడు లెవెల్ రెగ్యులర్గా మానిటర్ చేస్తాం, లెవెల్ మానిటర్ చేస్తాం. మన గేట్ కూడా కంటిన్యూస్ రిలీజ్ చేస్తాం, so that we know continuous అంత హెవీ అర్బన్ ఫ్లడ్డింగ్ రావడానికి అవకాశం లేదు, ఫ్లాష్ ఫ్లడ్ రావడానికి అవకాశం ఉండదు. But depends on catchment. వికారాబాద్లో ఎలా వర్షం అవుతుందో అక్కడ ఎలా వస్తుంది, దాన్ని definitely affect our Musi flow ఉంటుంది. సో are కంటిన్యూస్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసి మానిటర్ చేయడం జరుగుతుంది. అండ్ అది ముఖ్యమైన అంశం, we know the which areas going to affected in Musi area, low lying area, colonies అన్ని డీటెయిల్గా ఉంటుంది. ఒకసారి అలర్ట్ అయిందినా డెఫినెట్లీ our team డీసీలోంచి, జెడ్సీస్లోంచి and AEs అందరం ఈ టీంలో అందరం వారు వారికి అలర్ట్ చేసుకొని వారు వేరే ప్రాంతం తీసుకోవడానికి రెడీగా ఉన్నారు.
రీసెంట్గా కురిసిన వర్షాలు ముఖ్యంగా మైత్రివనం, ఎస్ఆర్ నగర్ ఒకటి, ఇంకొకటి కృష్ణానగర్. ఈ రెండు ప్రాంతాల్లో మైత్రివనం ఏరియాలో సీఎం తిరిగారు, అలాగే ఇటు కృష్ణానగర్ ఏరియాలో మంత్రులు వివేక్ వెంకటస్వామి కానీ లేకపోతే పొన్నం ప్రభాకర్ వాళ్ళంతా తిరిగారు. సో అక్కడ ఏమన్నా పర్మనెంట్ సొల్యూషన్ మీరు ఏమైనా ఫైండ్ అవుట్ చేశారా, ఏమైనా ప్లాన్ వేశారా సార్?
సో ఆల్రెడీ కృష్ణానగర్లో ఆల్రెడీ ప్లాన్ రెడీగా ఉన్నాయి. అరౌండ్ మోర్ దాన్ 20 క్రోర్స్కి we are sanctioning one proper nala project. దానివల్ల పూర్తిగా కృష్ణానగర్ పర్మనెంట్ సొల్యూషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదర్వైజ్ కంటిన్యూస్ రెయిన్ఫాల్లో ఆ ఏరియా పూర్తిగా కాలనీ ఇనుండేట్ అవుతుంది, దానివల్ల చిన్న అవకాశం ఉంది. మైత్రి వనం కూడా ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాం. సీఎం గారు ప్రత్యేకంగా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది, ప్రాపర్ ప్లాన్ పర్మనెంట్ సొల్యూషన్ కోసం. ప్రాబ్లీ విత్ ఇన్ 2-3 డేస్ దాన్ని కూడా ప్లాన్ చేసుకొని పర్మనెంట్గా అక్కడ మైత్రివనంకు చేయడానికి అవకాశం ఉంటుంది.
సో GHMCలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు కదా, ఎట్లాంటి కంప్లైంట్స్ పబ్లిక్ నుంచి ఎక్కువగా వస్తున్నాయి? సో అవి ఎంతసేపట్లో వాటన్నిటి కూడా సాల్వేషన్ అయిపోతుంది సార్?
సో మేజర్ కంప్లైంట్స్ ఈ రైనీ సీజన్లో ఇంటికి లోపల ఎక్కడైనా వర్ష నీళ్ళు వచ్చిందన్నా, వరద నీళ్ళు వచ్చిందా అది చెప్పడం అది ఉంటుంది. అది ఫస్ట్ కంప్లైంట్ రావడం జరుగుతుంది. Next major complaint will be sanitation. Sanitation అక్కడ ఏదన్నా లిఫ్ట్ చేయలేదు రావడం అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చెట్టు పడిపోవడం, because of gusty winds వల్ల ఈ వరదకాలంలో ఎక్కడైనా చెట్టు పడిపోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మనం పూర్తిగా క్లియర్ చేస్తున్నాం.
సో ఫైనల్లీ సార్, సో ఈసారి ఈ వర్షాకాలం సీజన్లో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఎంత మేరకు ఎక్కువగా ఎక్సెస్ వర్షపాతం నమోదైంది? సో దానికి మీరు ఎట్లా ప్లాన్ ఉంది sir?
So we have normal rainfall already reach అయ్యాము. మన not in deficit ముందు ఉన్నాం, బట్ డిఫిషియట్ లేదు. ఆల్రెడీ మన కంపేర్ చేసినప్పుడే చెప్పాను మీకు, 130 mm లాస్ట్ హై ఆగస్ట్లో హైయెస్ట్ లెవెల్ ఏరియాలో వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ 150 mm వచ్చేసాం. ఒక ఏరియాలో 150 mm, 140 mm. So rainfall ఎక్కువ అయినా కూడా still we are able to manage. So we are also ready for next 3 డేస్కు plan చేస్తున్నాం. We are coordinating with all other departments, irrigation, Hydraa and police and coordinate చేస్తున్నాం. ఈ 3 డేస్ కూడా will try to ensure that there'll be inconvenience to citizens.
Yes, చూస్తున్నాం కదా, రేపటి నుంచి రాబోయే భారీ వర్షాలకు పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. సో అన్ని శాఖలతో, హైడ్రా కానీ, జలమండలి కానీ, విద్యుత్ డిపార్ట్మెంట్ అన్ని శాఖలతో సమన్వయంతో ముందుకెళ్తున్నాం. పబ్లిక్కి ఇబ్బందులు లేకుండా చూసుకోవడమే మా విధి అని కూడా కమిషనర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో Sadanandam, V6 News, GHMC control room.